యూట్యూబ్లో ట్రెండ్ అవుతున్న వీడియో అయితే నేను కూడా చేస్తున్నాను. ట్రెండింగ్లో ఉంటే మన వీడియో కూడా మంచిగా వెళ్తుందని హోప్ అనమాట. ఇంతకీ ఈ వీడియో ఏంటంటే, ఎగ్ని తీసుకొని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసి గడ్డగట్టనివ్వాలన్నమాట. ఆ నెక్స్ట్ డే గడ్డగట్టేస్తుంది అనమాట. ఇంకా మనం దాన్ని షెల్ అంతా ఇలా తీసేసుకోవాలి. ఇలా షెల్ అంతా తీసేసుకుంటే నాకైతే ఒకే ఒక మూవీ గుర్తొచ్చింది. అంజీ మూవీ మీలో ఎంతమందికి గుర్తుందో చెప్పండి. అంజీ మూవీలో ఆత్మలింగం చూసినట్టే అనిపించింది నాకు ఈ ఎగ్గని చూస్తే. అసలు చాలా సన్నగా కట్ చేసుకోవాలి, కానీ ఐస్ అయితే నా చేతులు అస్సలు పట్టలేవు అనమాట. చాలా కూలింగ్గా ఉంది. ఇంకా నేను నాకు తగినట్టు 4 పీసెస్గా కట్ చేశాను. నేను చేసిన తప్పల్లా ఇక్కడ కొంచెం దూరంగా పెట్టాల్సింది పెనం మీద. దగ్గర దగ్గరగా పెట్టేసేసరికి ఇంకా ఆమ్లెట్లా అయిపోయి కలిసిపోయింది మొత్తం. ఇంకా చేసేదేం లేక దీనిలో పెప్పర్ సాల్ట్ వేసేసాను. ఇంకా దీన్ని ఇలా ఎలా తిన్నాను, బ్రెడ్లో పెట్టి తిన్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది.